హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి కొన్ని స్టాక్స్ గురించి, అవి ఏ రకమైన డివిడెండ్స్ ఇస్తాయి, అదే రకంగా ఆ స్టాక్స్ ఏ విధంగా పర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్నాయి, వాటి ప్రొడక్షన్ రిలేటెడ్గా కానీ, అలాగే ఎంఓయిస్ కానీ కాంట్రాక్ట్స్ కానీ ఏ విధంగా ఉంటుంది ఈరోజు అనేది తెలుసుకుందాం. సో వొడాఫోన్ ఐడియా కానీ ఇండస్ టవర్స్ వంటి గత కొన్ని ట్రేడింగ్ సెషన్లో ఘనమైన రన్అప్ను చూసిన తర్వాత కూడా నిర్దిష్ట స్టాకుల్లో గత రెండు కొన్ని రోజులుగా కొంత అమ్మకాల ఒత్తిడి అయితే మనకు కనబడుతుంది. సో ఈ అమ్మకాల ఒత్తిడి కనిపించడం వల్ల విస్తృత మార్కెట్లపై కూడా మనం ఒక కన్ను ఉంచాల్సిన, అంటే అక్కడ మనం ఒక ఐ వేయాల్సిన అవసరం కూడా చాలా ఉందన్నమాట దీనివలన. సో ఇతరులతో పోలిస్తే ఈ స్టాక్స్ పర్ఫార్మెన్స్ కూడా బెటర్గా ఉన్నా కూడా ఇక్కడ సేల్స్ ఒత్తిడి అయితే ఎక్కువగా కనబడుతుంది. సో ప్రతి స్టాక్ని అబ్జర్వ్ చేయాల్సిన పరిస్థితి కూడా ఎక్కువగా ఉంది. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నిఫ్టీ ఫిఫ్టీన్ కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే లాస్ట్ థర్టీన్ సెషన్స్లో కూడా చాలా పాజిటివ్లో అయితే క్లోజ్ క్లోజ్ అవటం జరిగింది. అంటే కంటిన్యూస్ సెషన్స్ థర్టీన్ సెషన్స్ నుంచి మండేతో కూడా కలుపుకొని ప్రతి సెషన్లో కూడా లాభాలలో క్లోజ్ అవడం జరిగింది. ఇది చరిత్రలో ఎన్నడూ లేనంత ఘనతను సాధించలేకపోయింది. ఈ ఘనత ఎప్పుడు కూడా సాధించలేకపోయింది, చరిత్రలో కూడా ఎప్పుడు ఇలాంటివి జరగలేదు. కానీ ఈ పదమూడు రోజుల వ్యవధిలో నిఫ్టీ లెవెన్ హండ్రెడ్ పాయింట్స్ లాభపడింది. కేవలం ట్వంటీ ఫోర్ థౌజండ్ కంటే తక్కువ నుండి ట్వంటీ ఫైవ్ థౌజండ్ మార్కును అందుకుంది. అలాగే మండే సెషన్లో కనుక మనం గమనిస్తే హయ్యెస్ట్ గరిష్ట స్థాయికి, కొత్త గరిష్ట స్థాయిని అయితే ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు పాయింట్లను చూపించడం కూడా జరగడం గొప్ప విషయం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి వేదాంత గురించి చెప్పుకోవాలి. వేదాంత వచ్చేసరికి డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది. ఒక్కొక్క షేర్కి వచ్చి ట్వంటీ రూపీస్ చొప్పున డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది మండే సెషన్లో. సో ఫైలింగ్స్ అప్డేట్లో ఎవ్రీ షేర్కి పర్ షేర్ వచ్చి ట్వంటీ రూపీస్ అయితే డివిడెండ్ ప్రకటించింది. దీనికి రికార్డు డేట్ వచ్చేసరికి Tuesday September tenth September tenth Tuesday రోజు దీని రికార్డ్ డేట్. ఎవరికైతే ఈ లోపు వాళ్ళ డీమ్యాట్ ఖాతాల్లో ఈ షేర్స్ హోల్డ్ చేసుకుంటారో ప్రతి ఒక్క షేర్కి ఇరవై రూపాయల చొప్పున డివిడెండ్ అయితే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో నేరుగా ఇన్వెస్టర్ల బ్యాంక్ అకౌంట్లో అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే ఎవరికైతే ట్వంటీ రూపీస్ అంటే నియర్లీ హండ్రెడ్ షేర్లు ఉన్న వాళ్ళకి టూ థౌజండ్ రూపీస్ క్రెడిట్ అవుతుంది. అలాగే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ షేర్లు ఉన్న వాళ్ళకి టెన్ థౌజండ్ రూపీస్ వరకు క్రెడిట్ అవుతుంది. ఇందులో వచ్చేసరికి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ కనుక దాటినట్టయితే ఖచ్చితంగా బిలో సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు ఫిఫ్టీన్ జీ ఫామ్ని టీడీఎస్ డిడక్ట్ అవ్వకుండా, అలాగే అబోవ్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు ఫిఫ్టీన్ హెచ్ ఫామ్ని అయితే సబ్మిట్ చేయాలి. ఇది త్రూ వేదాంత నుంచి డైరెక్ట్గా మెయిల్ రూపంలో ఇన్వెస్టర్స్కి మెయిల్ వస్తుంది. అలాగే ఆ మెయిల్లోనే fifteen G fifteen H forms కూడా ఉంటాయి. వాటి రిలేటెడ్గా కూడా నేను వీడియో చేయడం జరిగింది, ఏ విధంగా సబ్మిట్ చేయాలి ఆన్లైన్లో అనేది fifteen G fifteen H forms రిలేటెడ్గా ఒకసారి మీరు ఆ వీడియోను కూడా చూసుకోవచ్చు, ప్లేలిస్ట్లో ఉంటుంది.
సో ఎవరికైతే ఎక్కువ షేర్లు ఉంటాయో వాళ్ళకి ఖచ్చితంగా టీడీఎస్ ఫైవ్ థౌజండ్ రూపీస్ కనుక దాటినట్టయితే ఆటోమేటిక్గా డిడక్ట్ అవుతుంది. సో వాళ్ళు ఖచ్చితంగా మెయిల్లో వచ్చిన ఫిఫ్టీన్ జీ ఫామ్ని అయితే డౌన్లోడ్ చేసుకొని ఈ టీడీఎస్ డిడక్ట్ కాకుండా అప్లోడ్ చేసినట్టయితే బిఫోర్ వాళ్ళు మెన్షన్ చేసిన డేట్లోపు ఖచ్చితంగా వాళ్ళకి డిడక్ట్ అవ్వకుండా పూర్తి అమౌంట్ అయితే బ్యాంక్లో పట్టడం జరుగుతుంది. ఒకవేళ మీరు అప్లోడ్ చేయకపోయినా టీడీఎస్ డిడక్ట్ అయి ఐటీఆర్లోకి అయితే చూపించడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫామ్ ట్వంటీ సిక్స్ ఏఎస్ని డౌన్లోడ్ చేసుకొని అందులో ఎంత అమౌంట్ అయితే మీకు టీడీఎస్ రూపంలో డిడక్ట్ అయిందో నోట్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ రిటర్న్స్ ఫైల్ చేసేటప్పుడు దాన్ని చూపించి రిటర్న్ ఫైల్ చేస్తే ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్స్ కానీ డివిడెండ్ రూపంలో సపరేట్గా అయితే చూపించడం జరుగుతుంది. అక్కడ చూపించినట్లయితే ఆ అమౌంట్కి ఎగ్జామ్షన్ ఇచ్చి ఆ అమౌంట్ మళ్ళీ రిటర్న్ మీ అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరికైతే ఈ వేదాంత రిలేటెడ్గా ట్వంటీ రూపీస్ షేర్స్ పొందాలనుకునే వాళ్ళు సెప్టెంబర్ టెన్త్ లోపు వాళ్ళ డీమ్యాట్ ఖాతాల్లో మాత్రం వేదాంత యొక్క షేర్లు అయితే క్రెడిట్ అయి ఉండాలి. వాళ్ళకి రికార్డు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ టెన్త్. ఈ ట్వంటీ రూపీస్ రిలేటెడ్గా వాళ్ళు ఎలిజిబుల్ అయితే అవుతారు. నెక్స్ట్ వచ్చేసరికి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ కనుక గమనిస్తే మనకి కేంద్రం నుండి క్యాబినెట్ వాళ్ళు కమిటీ ఆమోదించడం జరిగింది. ఇరవై ఆరు వేల కోట్ల విలువైన ఐఏఎఫ్ యొక్క S U thirty M K I aircraft కోసం టూ ఫార్టీ ఏరో ఇంజన్లు హెచ్ఏఎల్ నుండి సేకరించేందుకు, ఎందుకు భద్రతపై సెక్యూర్గా ఉండటం కోసం క్యాబినెట్ క్యాబినెట్ కమిటీ భద్రత సెక్యూరిటీ రిలేటెడ్గా కమిటీ అయితే ఆమోదించడం జరిగింది. Next N M D C limited. N M D C limited కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఆగస్టులో ప్రొడక్షన్ వచ్చేసరికి టెన్ పర్సెంట్ డౌన్ అయ్యి three point zero seven metric టన్నులకు చేరుకుంది. సో ఆగస్టులో సేల్స్ వచ్చేసరికి eleven point three percent down అయింది, three point one four million టన్స్కి అయితే చేరుకోవడం జరిగిందని అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్తో ఈరోజు సెషన్లో అయితే నెగిటివ్గా క్లోజ్ అవ్వడం జరిగింది. ఫైవ్ రూపీస్ డౌన్ అయ్యి టూ సెవెంటీన్ దగ్గర క్లోజ్ అయింది. నెక్స్ట్ వచ్చి వెల్స్పన్ కార్ప్ గురించి చెప్పుకోవాలి. యూఎస్లో హెచ్ఎఫ్ఐడబ్ల్యూ పైప్స్ తయారీ సామర్థ్యాన్ని అప్గ్రేడ్ చేయడంలో హండ్రెడ్ మిలియన్ డాలర్ల పెట్టుబడిని పెట్టడం జరుగుతుంది. అలాగే హెచ్ఎఫ్ఐడబ్ల్యూ అనేది హై ఫ్రీక్వెన్సీ ఇండక్షన్ వెల్డింగ్ వీటి రిలేటెడ్గా హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అయితే ఇన్వెస్ట్మెంట్కి ఈ వెల్స్పన్ కార్ప్ నుంచి అయితే అప్డేట్ రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చి లెమన్ ట్రీ హోటల్స్ నుంచి అప్డేట్ అయితే గుజరాత్లో ఉన్న గిర్ ఎనభై గదుల హోటల్ కోసం ఒప్పందంపై సంతకాలు చేయడం జరిగింది. సో ఈ ఒప్పందంపై హోటల్ రిలేటెడ్గా గిర్లో ఎనభై గదుల కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా అయితే ఒప్పందం చేసుకోవడం జరిగింది. దీని రిలేటెడ్గా న్యూస్ అయితే ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది లెమన్ ట్రీ హోటల్స్. నెక్స్ట్ వచ్చేసరికి రైట్స్ గురించి మాట్లాడుకుంటే గుజరాత్ నుండి ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది నుండి మార్చి రెండు వేల ఇరవై వరకు, ఏదైతే ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుందో అంతవరకు GST రిలేటెడ్గా డిమాండ్ నోటీస్ని అయితే వాళ్ళు రిసీవ్ చేసుకోవడం జరిగింది. ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై కోట్ల వర్త్, ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై కోట్ల వర్త్ అయిన GST డిమాండ్ నోటీస్ అయితే వాళ్ళు రిసీవ్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి జెన్సాల్ ఇంజనీరింగ్ గురించి మాట్లాడుకుంటే కనుక మ్యాట్రిక్స్ గ్యాస్తో కూడిన కన్జారియం కన్స్టరియం వన్ సిక్స్టీ ఫోర్ క్రోర్స్ విలువైన గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ కోసం అత్యల్ప బిడ్డర్గా నిలవటం జరిగింది. ఈ ప్రాజెక్ట్ రిలేటెడ్గా బిడ్డర్గా కూడా సెలెక్ట్ అయింది. కన్సారియం రోజుకి ఇరవై ఐదు టన్నుల బయో వేస్ట్ను ఒక టన్ను హైడ్రోజన్గా మారుస్తుంది. ఏదైతే ఇరవై ఐదు టన్నుల బయో వేస్టేజ్ ఉంటుందో దాన్ని ఒక టన్ను హైడ్రోజన్గా మార్చడానికి ఇది అత్యల్ప బిడ్డర్గా అయితే నిలవటం జరిగింది. ఈ బిడ్డర్ వాల్యూ వచ్చేసరికి వన్ సిక్స్టీ ఫోర్ క్రోర్స్ అనమాట. న్యూక్లియస్ సాఫ్ట్వేర్ లిమిటెడ్ వచ్చేసరికి బైబాక్ ఆఫర్ చేసింది. ప్రతి షేర్కి వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీన్ రూపీస్ ధరతో టెండర్ ఆఫర్ ద్వారా అమలు చేయబడుతుందని ప్రకటించింది. ఇది ప్రస్తుత మార్కెట్ స్థాయి కంటే సిక్స్ పర్సెంట్ ప్రీమియంలో అయితే ఉంది. సో ఈ అప్డేట్ తర్వాత కూడా బైబ్యాక్ సెప్టెంబర్ మూడుతో అయితే క్లోజ్ అవడం జరుగుతుంది. ట్యూస్డే రోజు టెన్ రూపీస్ వరకు పెరిగి ఫోర్టీన్ టెన్ దగ్గర క్లోజ్ అవ్వడం జరిగింది. టెండర్ ఆఫర్ ద్వారా వీళ్ళు ప్రకటించారు. సో ఇక్కడ టెండర్ ఆఫర్ ద్వారా ప్రకటించిన వీళ్ళు ప్రతి షేరుకు వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీన్ రూపీస్గా నిర్ణయించడం జరిగింది. సో మార్కెట్ వాల్యూ కన్నా సిక్స్ పర్సెంట్ ప్రీమియంలో అయితే ఇది ట్రేడ్ అవుతుంది అనమాట బైబ్యాక్ వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.